egg noodles అమ్మే బండిని క్లీన్ చేస్తున్న వరలక్ష్మి దగ్గరికి తన భర్త మనోజ్ సంతోషంగా వచ్చాడు. వరలక్ష్మి, వరలక్ష్మి, ఊరి నుంచి నాన్న ఫోన్ చేశాడు అని చెప్పగానే వరలక్ష్మి నిష్ఠూరంగా ఆ బండిని క్లీన్ చేస్తూ,
ఎన్ని డబ్బులు పంపించమని చెప్పాడు?
డబ్బుల కోసం కాదు వరలక్ష్మి, ఊరికి రమ్మని
ఇప్పుడెందుకు ఊరికి? పండగ లేదు, జాతర లేదు, పోనీ ఎవరి దినాలు కూడా లేవు గదా
అని వరలక్ష్మి నిష్ఠూరంగా అంటుంటే మనోజ్ పడుతున్న సంతోషం గాల్లో కలిసిపోయింది. ముఖం చిన్నబుచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అది చూసిన వరలక్ష్మి,
ఏమయ్యా, ఊరు నుంచి మీ నాన్న ఫోన్ చేసి ఊరికి రమ్మన్నాడని చెప్పావు, సగం చెప్పి వెళ్ళిపోతున్నావు. ఎందుకు రమ్మన్నాడో చెప్పాలి కదా.
నీకు నువ్వే ఏదో అనుకుంటున్నావు కదా వరం, అందుకే ఇంక చెప్పడం ఎందుకని నేను వెళ్ళిపోతున్నాను.
చాలే సంబరం, విషయం ఏమిటో చెప్పండి. ఎందుకు ఫోన్ చేసి ఊరికి రమ్మన్నారు?
బాగా వర్షాలు పడి చెరువుతో పాటు బావులు వాగులు సెలయేర్లో నిండుకున్నాయంట. పొలం చేసుకుందాం రండి బిడ్డా, పోయిన వలసలు చాలు, అక్కడ అమ్ముతున్న egg noodles చాలు అని చెప్పాడు.
మరి నువ్వేమన్నావు?
నేననేదేమని చెప్పు, ఊరికి పోదాం. అప్పుడంటే కాలం బాలేదు కాబట్టి సిటీకొచ్చాం, బతకటానికి ఇదిగో ఈ egg noodles బండి పెట్టుకున్నాం. ఇప్పుడు ఊర్లో కాలం బావుంది, మళ్ళీ మన పొలం సిరులివ్వటానికి సిద్ధంగా ఉంది, పోదాం వరం.
తప్పకుండా పోదాం, నాకు కూడా ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు. మరి egg noodles బండిని ఏం చేద్దాం?
మన పక్కనే ఉన్న అనామిక వాళ్ళని అడుగు వరం, కొనుక్కుంటారేమో
అలాగేనయ్యా, నేను అడుగుతాను, నువ్వు వెళ్ళి బట్టలు సర్దు
అని చెప్పి చేతిలో ఉన్న బట్టని అక్కడ పడేసి పక్కింట్లో ఉంటున్న అనామిక వాళ్ళ దగ్గరకొచ్చింది వరలక్ష్మి.
అనామిక, చెల్లి అనామిక, ఇంట్లో ఉన్నావా?
అని పిలవగానే ఇంట్లో నుంచి అనామిక బయటకొచ్చి వాకిట్లో ఉన్న పక్కింటి వరలక్ష్మిని చూస్తుంది.
ఏమిటక్కా, ఉప్పు గాని పప్పు గాని కావాలా? ఎంత కావాలో చెప్పు, ఇంట్లో మా అత్తే లేదు, ఇప్పుడే వస్తాను కోళ్ళ అని చెప్పి వెళ్ళిపోయింది. ఉప్పు పప్పు కాదనామిక. ఓహో, నూనె కోసమా? ఏం నూనె కావాలక్కా? దీపం కోసమా, వంట కోసమా? చెల్లి, కొంచెం నేను చెప్పేది కూడా విను. చెప్పక్కా. ఊర్లో కాలం బాగుందని కబురొచ్చింది, మేం ఊరికి వెళ్తున్నాం. డబ్బులేవైనా కావాలా? ఏం వద్దు, నేను ఊరికి పోతున్నాగా, మా egg noodles బండుంది కదా, ఆ బండినేమైనా కొంటారేమోనని అడుగుతున్నాను. మాకొద్దక్కా, కానీ ఎవరైనా అడిగితే మాత్రం మా దగ్గర ఉందని చెప్పు. అమ్ముడు పోగానే మీ డబ్బులు మీకు పంపిస్తాం
అని అనామిక చెబుతూ ఉంటే వరలక్ష్మి ఏమీ మాట్లాడకుండా అనామిక ఇంటి నుంచి తన ఇంట్లో ఉన్న egg noodles బండి దగ్గరికి వస్తుంది. ఆ బండిని నెట్టుకుంటూ అనామిక ఇంట్లోకి తీసుకొస్తుంది. ఒక దగ్గర పెట్టి,
అనామిక, కావాలంటే మీరు ఈ బండిని వాడుకోండి, డబ్బులున్నప్పుడు వెయ్యండిలే. వలసొచ్చిన మాకిక్కడ ఎంతో సహాయం చేశారు, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోం
అని చెబుతూ ఉండగా బయటకు వెళ్ళిన అత్తగారు శారద అప్పుడే ఇంటికొస్తుంది. వాకిట్లో ఉన్న వరలక్ష్మిని చూస్తుంది.
ఏం వారం, ఏం తీసుకెళ్దామని వచ్చావు? తీసుకెళ్ళాను కాదత్తయ్య, మనకిచ్చిపోదామని వచ్చింది. ఎప్పుడు తీసుకెళ్ళే నువ్వు ఇప్పుడు ఇచ్చిపోవడానికి వచ్చావా? ఏమిటది? egg noodles బండండి, మేము ఊరికి పోతున్నాం. ఊరిలో కాలం బాగుందని మా మామయ్య ఫోన్ చేశాడు, అందుకే ఊరికి వెళ్ళిపోతున్నాం. ఇక దీంతో మాకు పనిలేదు కదా అని పాత ఇనుప సామాన్లకి వేసుకునేది తీసుకొచ్చి మా దగ్గర పెట్టిపోతున్నాం, అంతేనా? మీతో మాట్లాడడం కష్టమండి, ఇక ఉంటాను, నమస్తే
అని చెప్పి వరలక్ష్మి వెళ్ళిపోతుంది. శారద అనామికాలు ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్తారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. chalikalam వచ్చింది. తండ్రి కొడుకులు చేస్తున్న పనులకి వస్తున్న జీతాలతో కుటుంబ పోషణ ఏ భారమూ లేకుండా పిల్లల ఫీజులు కడుతూ సంతోషంగానే సాగుతూ ఉంటుంది. ఒకరోజున బ్యాంకు నుంచి ఒక ఆఫీసర్ ఇంటికొచ్చాడు. రమేష్ గారున్నారా?
లేరండి, ఆయన ఆఫీస్కి వెళ్ళాడు. ఇంతకీ మీరెవరు?
నేను బ్యాంకు నుంచి వస్తున్నాను మేడం. రమేష్ గారి ఫ్రెండు కిషోర్ ఇంటిలోని తీసుకున్నారు. అందుకు రమేష్ గారు షూరిటీ సంతకం పెట్టారు. మీకు గుర్తుంది కదా?
అవును సార్, కిషోర్ అనే తీసుకున్నాడు. ఆయన షూరిటీ సంతకం పెట్టాడు. అయితే ఇప్పుడు ఏమైంది సార్?
కిషోర్ గారు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. 3 నెలల నుంచి చూస్తున్నాం. ఆయన ఏమయ్యాడో కూడా తెలియటం లేదు.
అయితే
షూరిటీ పెట్టాడు కాబట్టి ఇప్పుడు ఆ డబ్బులు రమేష్ గారే కట్టాలి అని చెప్పగానే అనామిక ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తుంది. రమేష్ గారు ఆఫీస్ నుంచి రాగానే ఈ విషయం చెప్పండి. ఏదేమైనా రేపు బ్యాంకుకొచ్చి నన్ను కలవమని చెప్పండి. లేదంటే బ్యాంకు సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. అప్పుడు పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటుంది.
అలాగే సార్,
ఇదిగోండి, ఇది నా విజిటింగ్ కార్డ్
ఆయన రాగానే చెప్తాను సార్
అని చెప్పగా ఆఫీసర్ తన కార్డుని అనామికకిస్తాడు. అనామిక ఆ కార్డుని తీసుకుంటుంది. ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అనామిక ఇంట్లోకి రాగానే శారద అడుగుతుంది. అనామిక వివరంగా జరిగింది చెప్తుంది. అందుకు శారద కంగారు పడిపోతుంది.
అదేమిటే ఎప్పట్లోనూ ఇప్పుడు బ్యాంక్ నుంచి ఆఫీసర్ రావడం ఏమిటే? మీరు కంగారు పడకండి అత్తయ్య, ఆయన ఆఫీస్ నుంచి రాగానే వివరంగా చెబుతాను. రేపు ఆయన బ్యాంకుకి వెళ్ళి మాట్లాడతాడు కదా
అని చెప్పగానే శారద కుదుటపడి సోఫాలో కూర్చుంటుంది. అనామిక కిచెన్లోకి వెళ్తుంది. ఇక ఆ రోజు రాత్రి బెడ్రూంలో
మీకొక విషయం చెప్పాలి.
బ్యాంక్ ఆఫీసర్ ఇంటికొచ్చాడు కదా?
అంటే వాళ్ళు మీకు ఫోన్ చేశారా?
చేశారనామిక, కానీ ఆ కిషోర్ ఇలా చేస్తాడనుకోలేదు.
ఇప్పుడు ఏం చేద్దామండి? షూరిటీ పెట్టినందుకు రమేష్ కట్టాలి, లేదంటే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పి వెళ్ళారు.
నేనున్నాను కదా అనామిక, నువ్వు కంగారు పడకు. లీగల్ యాక్షన్ తీసుకునే వరకు నేను రానివ్వను. పిల్లలతో నువ్వు హాయిగా పడుకో, నాకిప్పుడు నిద్ర రావటం లేదు అని చెప్పగానే అనామిక వెళ్ళి బెడ్ మీద పిల్లలు హరీష్ భవ్యలతో పడుకుంటుంది. రమేష్ కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. ఇక మరోపక్క అదొక ప్రైవేట్ బ్యాంక్. మేనేజర్ రూంలో రమేష్ కూర్చొని ఉన్నాడు. చెప్పాను కదా రమేష్ గారు, ఏది ఏమైనా మీరు కట్టాల్సిందే, లేదంటే చీటింగ్ కేసు పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మీరు జైలుకి వెళ్లాల్సి వస్తుంది. ఫ్యామిలీ ఉంది, పిల్లలున్నారు, కావాలంటే మీరు కొంచెం సమయం తీసుకోండి అని చెప్పగానే రమేష్కి ఆ గదిలో ఏసీ నడుస్తున్నా చల్లని గాలి వస్తున్నా సరే చెమటలు పట్టాయి. మరేమీ మాట్లాడకుండా ఇంటికి తిరిగొచ్చాడు. అనామిక తల్లి శారద ఆతురతగా బ్యాంక్లో ఏం జరిగిందో అడుగుతారు.
ఏమన్నారు బాబూ?
ఏమంటారమ్మా, డబ్బులు కట్టమని చెప్తున్నారు.
డబ్బులు కట్టకపోతే
కేసు అవుతుందంట, జైలుకి వెళ్లాల్సి వస్తుందని చెప్తున్నారు అని రమేష్ చెప్పిన మాటలు విని శారద అనామికలు కన్నీళ్లు పెట్టుకుంటారు. అనామిక ఏమీ మాట్లాడకుండా ఇంట్లో నుంచి బయటకొస్తుంది. అప్పుడు అనామికకి egg noodles బండి కనిపిస్తుంది. అప్పుడు అనామికకి ఒక ఆలోచన వస్తుంది. తిరిగి వెంటనే హాల్లోకొచ్చి,
అత్తయ్య, ఏవండి, బ్యాంకు వాళ్ళు మనకి కొంచెం సమయం ఇస్తామని చెప్పారు కదా.
అవుననామిక
ఇంతలో మనం మంచి సెంటర్ చూసుకుని egg noodles అమ్మడాన్ని మొదలు పెడదాం. ఇదేదో బాగుంది కోళ్ళ, ఎలాగో చలికాలమే కదా, వేడివేడిగా ఏదైనా తినాలని చాలామంది అనుకుంటా ఉంటారు. మంచి సెంటర్ చూసుకుని మనం వేడివేడిగా ఈ egg noodles అమ్మితే వ్యాపారం బాగా సాగుతుంది. మనం రమేష్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
అని చెప్పగానే అనామిక ఇక ఏమాత్రం ఆలస్యం చేయలేదు. egg noodles బండి దగ్గరికి వచ్చి నీట్గా దాన్ని కడిగేస్తుంది. ఒక రోజున వెళ్ళి ఒక మంచి సెంటర్ని చూసి వస్తుంది. egg noodles చేయటానికి కావాల్సిన పదార్థాలు తెచ్చుకుంటుంది. ఇక వేడివేడిగా egg noodles చేసి అమ్మటం మొదలు పెడుతుంది.
రండి బాబూ రండి, చలికాలంలో వేడివేడి egg noodles మీకోసం రెడీ అవుతున్నాయి. సింగిల్ ప్లేట్ 50, డబల్ ప్లేట్ 70, ఫ్యామిలీ pack అయితే 100 రూపాయలు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని మీరే అంటారు. చలికాలంలో వేడి వేడి egg noodles
అని అమ్ముతూ ఉంటుంది అనామిక. chalikalam, పైగా ఆఫీసుల నుండి ఇంటికి వెళ్లేవాళ్ళు వేడివేడిగా ఏదైనా తినాలనుకునేవాళ్ళు అనామిక egg noodles బండి దగ్గర ఆగి మరీ వాటిని టేస్ట్ చేస్తారు. నచ్చిన వాళ్ళు ఫ్యామిలీ ప్యాక్స్ తీసుకుని వెళ్తూ ఉంటారు. రోజు రోజుకి egg noodles బిజినెస్ బాగా రన్ అవుతూ ఉంటుంది. అనామిక వాళ్ళకి డబ్బులు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఆ డబ్బుల్ని తీసుకెళ్లి ఎప్పటికప్పుడు బ్యాంక్లో కట్టేస్తూ ఉంటారు. అలా అనామిక చలికాలంలో egg noodles వ్యాపారం పెట్టి తన భర్తని జైలుకు వెళ్లకుండా కాపాడుకుంటుంది. కొద్ది కాలంలోనే డబ్బులు కట్టేశారు. ఈ ఇంటి పేపర్స్ ఇక మీరు తీసుకోండి.
మరి కిషోర్ వచ్చి అడిగినప్పుడు ఏం చెప్తారు సార్? డబ్బులు కట్టకుండా పారిపోయావు, రమేష్ గారు కట్టారు, ఈ ఇల్లు వారికే చెందుతుంది, నీకు కావాలంటే ఇంట్రెస్ట్తో మొత్తం కట్టమని చెబుతాం, మీరేం కంగారు పడకండి అని చెప్పగానే శారద, అనామిక, ప్రసాద్ అందరూ సంతోషపడతారు. ఇక ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
కోడలా, మొత్తం మీద చలికాలంలో వేడివేడి egg noodles అమ్మి కొత్త ఇంటిని సంపాదించి పెట్టు. నువ్వు చాలా గ్రేట్ కోడలా. ఇదంతా మనందరి కృషి వల్లే జరిగిందత్తయ్యా
అని చెప్పి అనామిక egg noodles బిజినెస్ని అలా కొనసాగిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది డిసెంబర్ నెల, విపరీతమైన చలి. అందులోనూ తెల్లవారుజామున 6 గంటల సమయం. దట్టమైన పొగమంచును చీల్చుకుంటూ రమేష్ గారు వేగంగా రోడ్డు మీద ముందుకు పోనిస్తూ ఉన్నాడు. కారులో వెనక సీట్లో కూర్చున్న శారదకి అంతా అయోమయంగా ఉంది. తన పక్కన కూర్చున్న తన భర్త ప్రసాద్ మాత్రం హాయిగా పడుకున్నాడు.
కోళ్ళ, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు. ఇప్పటికీ 11 సార్లు అడిగారత్తయ్య. వెళ్ళిన తర్వాత చెప్తానని చెప్పాను కదా, ఎందుకు పదే పదే విసిగిస్తారు? ఏం చూడకుండా మీరు కూడా మావిలాగా పడుకోండి. అది కాదు కోడలా, నాకు కోపం తెప్పించకండి అత్తయ్య. కోపం వస్తే ఏం చేస్తానో నాకంటే మీకే బాగా తెలుసు. బాబు రమేషు, ఎంత చలిలో పొగమంచులో నన్ను మీ నాన్నని ఎక్కడికి తీసుకెళ్తున్నారు బాబు? కనీసం నువ్వైనా చెప్పు బాబు.
అమ్మా, నేను చెప్పడం ఎందుకు, అన్నీ మీకే అర్థమవుతాయి, ఓపిక పట్టండి అని చెబుతూ కారుని ముందుకు పోనిస్తూ ఉంటాడు. శారదకి ఒక పక్క అయోమయంగా ఉంటుంది, మరొక పక్క అనుమానంగా ఉంటుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది,
కొడుకు రమేషు పెద్ద ఆఫీసర్ అయ్యాడు, కోడలు అనామిక డబ్బున్న ఇల్లాలయ్యింది. ఇక నేను నా భర్త పేదవాళ్ళమైపోయాం. మేమింట్లో ఉండడం కోడలు అనామికకి ఇష్టం లేదు. అంటే రోడ్డు మీద వదిలిపెడతారా
అని అనుకుంటూ ఉండగా ఒకచోట సడన్ బ్రేక్తో కారు ఆగిపోతుంది. రమేషు, అనామిక ఇద్దరూ చలికి వణుకుతూ కారు దిగుతారు. చుట్టూ చూస్తారు. అది అడవి ప్రాంతం. కొంచెం దూరంలో ఒక చిన్న గ్రామం కనిపిస్తూ ఉంటుంది. అనామిక, మరోసారి ఆలోచించు అనామిక.
సినిమా డైలాగులు చెప్పడం నా వల్ల కాదండి. నేనొక నిర్ణయం తీసుకున్నాను. అందుకు నువ్వు సహాయం చేస్తానని చెప్పావు, చేయండి.
ఎంత కాదనుకున్నా వాళ్ళు నాకు జన్మనిచ్చి నన్ను ఇంతవాణ్ణి చేసిన తల్లిదండ్రులు అనామిక.
కావచ్చు, ఇక మీదట మీతో జీవితాంతం నేను కదా బ్రతికేది. మిమ్మల్ని బాగా చూసుకునేది నేను. మీతోనే సంతోషం, మీతోనే ఆనందం, మీరే జీవితం.
కాదు అని నేను అంటలేదు కదా అనామిక. వాళ్ళు ఈ వయసులో ఇంత దూరంలో ఉన్న ఈ చిన్న గ్రామంలో చలికి ఎలా తట్టుకుని జీవిస్తారు చెప్పు
అయితే మీరు వాళ్లతోనే ఉండండి. నేను తిరిగి మా పుట్టింటికి వెళ్ళిపోతాను. నా మాట వినని భర్త దగ్గర నేనుండాల్సిన అవసరం లేదు
అని కోపంగా అంటుంది అనామిక.
చలికి వణుకుతూ కారులో నుంచి శారదా ప్రసాదు దిగుతారు. బాధగా కొడుకు కోడల్ని చూస్తారు. బాబూ రమేషు, నన్ను మీ అమ్మనిక్కడికి కొద్ది దూరంలో ఉన్న ఆ చిన్న గ్రామంలో శాశ్వతంగా వదిలిపెట్టడానికి వచ్చావని నాకు తెలుసురా. మీ అమ్మకే తెలీదు. నేను మీ అమ్మకి చెప్తానులే బాబు, నువ్వు కోళ్ళు గొడవ పడకండి అని ప్రసాద్ అనగానే శారద ఆ మాట విని ఆశ్చర్యంగా రమేష్ని చూస్తాడు.
ఏమిటి బాబు ఇది? మీ నాన్న చెప్పేది నిజమా? ఆయన్ని అడిగితే ఆయనేం చెబుతాడు అత్తయ్య? నన్ను అడగండి, నేను చెప్తాను. చెప్పు కోళ్ళ. అవునత్తయ్య, ఆయన ఇప్పుడు పెద్ద ఆఫీసర్. ఇంటికి గెస్ట్లు పెద్ద పెద్దాళ్ళు వస్తూ ఉంటారు. మీరు ఆ ఇంట్లో ఉంటే మీ గురించి అడుగుతారు. మీరిద్దరూ పని వాళ్ళని చెప్పలేం కదా అత్తయ్య, అందుకే
అని అనామిక చెబుతూ ఉంటే మాట మధ్యలో శారద కల్పించుకుంటుంది.
ఎంత దూరం తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళిపోదామని అనుకుంటున్నారా? అవునత్తయ్యా, అమ్మా నాన్న లేని అనాథ మేనకోడలు గదా అని చేరదీశం విషనాగినిలా మారి నన్ను నా కుటుంబాన్ని ఇలా కాటేస్తావని అనుకోలేదు కోడలా. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, ఇక్కడే ఉండండి.
అని కోపంగా కారు డిక్కీ తెరిచి ఒక సంచిని కింద పడేస్తుంది రిచ్చుకోడలు అనామిక. రమేష్ ఏమీ మాట్లాడకుండా తల దించుకుని ఉంటాడు. శారదా ప్రసాదులు ఆ చలిలో వణుకుతూ ఉంటారు. అనామిక రమేష్లు కారులో తమ ఇంటికి వెళ్తూ ఉంటారు. శారదా ప్రసాదులు ఆ చలిలో వణుకుతూ అతి కష్టం మీద అక్కడ ఉన్న చిన్న గ్రామానికి చేరుకుంటారు. ఆ గ్రామ పెద్ద సాంబయ్యతో మాట్లాడతారు. జరిగింది మొత్తం చెబుతారు. ఇక సాంబయ్య మొత్తం విని, బాధపడకండి, మనలాంటి వాళ్ళకి ఆ భగవంతుడు ఉన్నాడు. అలా కొంచెం దూరం వెళ్ళాక ఒక మట్టిల్లు ఖాళీగా ఉంటుంది, అందులో ఉండండి, చేతనైన పని చేసుకుంటూ జీవించండి అని ఊరి పెద్ద చెప్పగానే శారదా ప్రసాదులు కృతజ్ఞతగా దండం పెట్టి తమ సంచిని తీసుకుని సాంబయ్య ఇంటి నుంచి వెళ్ళిపోతారు. రమేషు అనామిక తిరిగి ఇంటికి చేరుకుంటారు. రమేష్ హాల్లోని సోఫాని చూస్తాడు. అక్కడ తన తండ్రి ప్రసాద్ కూర్చొని పేపర్ చదువుతున్నట్టుగా కనిపిస్తాడు. రమేష్ సంతోషపడుతూ నాన్నా అని అంటూ ఆ సోఫా దగ్గరగా వెళ్తాడు. అక్కడ తన తండ్రి కనిపించడు. అదంతా రమేష్ ఊహ మాత్రమే. రమేష్ బాధపడుతూ డైనింగ్ టేబుల్ వైపు చూస్తాడు. అక్కడ తన తల్లి శారద కూర్చొని అన్నం తింటున్నట్టుగా కనిపిస్తుంది. రమేష్ అదంతా నిజమే ఏమో అనుకుని సంతోషపడుతూ అమ్మా అని రమేష్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తాడు. అక్కడ శారద కనిపించదు. రమేష్ బాధపడుతూ ఉంటాడు. ఇలా ప్రవర్తిస్తున్న రమేష్ని చూసిన అనామిక,
ఏమైందండి? అత్తయ్య మామయ్య గుర్తుకొస్తున్నారా?
అవుననామిక, కానీ ఏమీ చేయలేను కదా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. అనామిక ఆలోచనగా కిచెన్లోకి వెళ్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. చలికాలంలో మట్టి ఇంట్లో ఉంటూ శారదా ప్రసాదులు అతి కష్టం మీద జీవిస్తుంటే రిచ్చుకోడలు అనామిక క్యాంప్ ఫైర్ ముందు కూర్చొని రుచికరమైన చికెన్ చేసుకుని తింటూ ఉంటుంది. రమేష్ మాత్రం తన తల్లిదండ్రులు ఎలా ఉన్నారోనని ఆలోచిస్తూ ఉంటాడు. ఒకరోజు మట్టి ఇంట్లో జ్వరంతో మంచంలో పడుకున్న శారదకి వేడివేడి పాలు తీసుకుని వచ్చాడు తన భర్త ప్రసాద్. శారదా, శారదా, లే శారదా, వేడివేడిగా పాలు తీసుకొచ్చాను, కొంచెం తాగు, ఒంట్లో ఓపికొస్తుంది, ఆ తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని చెబుతూ ఉండగా 10 ఏళ్ల హరీష్ ఆ మట్టింటికొచ్చాడు.
ఎవరైనా ఉన్నారా ఇంట్లో
అని అంటూ ఉండగానే ప్రసాదు బయటకొచ్చి చూస్తాడు. ఎదురుగా హరీష్ కనిపిస్తాడు. హరీష్ మరెవరో కాదు, వాళ్ళ మనవడే. హరీష్ని చూసి సంతోషంగా ఇంట్లోకి తీసుకుని వెళ్తాడు. శారదకి చెప్తాడు. శారద సంతోషంగా మనవడు రావటంతో లేచి కూర్చుంటుంది.
మానవడా, వచ్చావా? ఈ నానమ్మ తాతయ్యల కోసం వచ్చావా బాబు?
అని మురిసిపోతూ హరీష్కి ముద్దు పెడుతుంది. హరీష్కి ఆ ఊరిలో తన తాతయ్య నానమ్మల్ని చూసినందుకు సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళక్కడ ఎందుకున్నారు, ఎలా వచ్చారు అనే సందేహాలు హరీష్కి కలుగుతాయి. అదే విషయాన్ని అడుగుతాడు.
నానమ్మ, తాతయ్య, మీరు ఈ ఊర్లో ఉన్నారేమిటి? నిన్ను మీ అమ్మ నాన్న తీసుకురాలేదా బాబు? లేదు నానమ్మ, నేను స్కూల్ వాళ్ళు పల్లెటూరు ఎలా ఉంటుందో, అక్కడ జీవన విధానాలు ఎలాగుంటాయో అవి చూపించడానికి, చెప్పడానికి ఈ ఊరు తీసుకొచ్చారు. నేను అలాగొచ్చాను. నాకు దాహంగా ఉండడంతో ఈ ఇంటికొచ్చాను.
ఇక్కడ మమ్మల్ని చూడగానే నీ దాహం తీరిపోయింది కదా బాబు
అవును తాతయ్య, మీరేంటి ఇక్కడున్నారు?
అని అడగ్గానే కొడుకు కోడలు చేసిన పని గురించి హరీష్కి చెప్పటం అంత మంచిది కాదు అని శారదా ప్రసాదులు బాగా ఆలోచిస్తారు. మీ నానమ్మ ఆరోగ్యం అక్కడ బావుండటం లేదురా, ఇక్కడైతే స్వచ్ఛమైన గాలి ఉంటుంది కదా, డాక్టర్ గారు కూడా స్వచ్ఛమైన గాలి కావాలని చెప్తే ఇదిగో ఈ ఊరికొచ్చాం, నువ్వు కూడా ఎవరికి చెప్పకు.
సరే, మీరు చెప్పింది నిజమని నమ్మి నేను వెళ్తున్నాను. మీరు జాగ్రత్తగా ఉండండి నానమ్మ, తాతయ్య జాగ్రత్త
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు హరీష్. ఒక రోజున హాస్టల్లో చదువుకుంటున్న 10 ఏళ్ల కొడుకు హరీషు ఇంటికొచ్చాడు. నానమ్మ శారద, తాతయ్య ప్రసాదులు ఆ ఇంట్లో ఎక్కడా కనిపించలేదు.
డాడీ, ఇల్లు మొత్తం చూశాను. నానమ్మ తాతయ్య ఎక్కడా కనిపించడం లేదు. ఎక్కడికెళ్లారు?
నాకు తెలీదు బాబు, మీ మమ్మీ ఎక్కడికైనా పంపించుంటుంది, వెళ్ళి మీ మమ్మీని అడుగు.
చెప్పు మమ్మీ, తాతయ్య నానమ్మ ఎక్కడా? వాళ్ళు ఎక్కడికెళ్లారు? బాబు, అది నానమ్మ తాతయ్య తీర్థయాత్రలకు వెళ్లారు. అన్ని దేవుళ్ళని దర్శించుకుని వస్తామని, మనవడు హరీష్ బాగా చదువుకుని పెద్ద ఆఫీసర్ కావాలని మా మాటగా చెప్పమని చెప్పారు బాబూ. అలాగా మమ్మీ, పుణ్యతీర్థాలు ఈ మధ్య అడవి పక్కన ఉండే చిన్న పల్లెటూళ్ళలో కూడా ఉన్నాయమ్మా
అని హరీష్ అనగానే అనామిక రమేషు షాకింగ్గా చూస్తారు.
స్కూల్ వాళ్ళు పల్లెటూరి వాతావరణం గురించి, అక్కడ జీవన విధానాల గురించి తెలుసుకుందామని మమ్మల్ని అడవి పక్కన ఉన్న ఊరికి తీసుకువెళ్లారు డాడీ. నాకు అర్థమైంది బాబు. అక్కడ నీకు నానమ్మ తాతయ్యలు కలిశారు. మా మీద ఉన్నవి లేనివి కల్పించి చెప్పారు, అంతేనా? లేదమ్మా, తాతయ్య నానమ్మ నాకేమీ చెప్పలేదు. అనారోగ్యం కారణంగా ఊర్లో ఉంటున్నామని చెప్పారు. మీరు మాత్రం తీర్థయాత్రలని చెబుతున్నారు. నానమ్మ జ్వరం వచ్చి లేవకుండా పడుకుంది
అని చెప్పగానే కడుపు తీపి బంధం రమేష్ని అక్కడి నుంచి కదిలించింది. ఆలస్యం చేయకుండా కారులో బయలుదేరాడు. ఇంటి దగ్గర తల్లి అనామికతో హరీష్ ఇలా అంటాడు.
మమ్మీ, రేపు నేను కూడా పెద్ద చదువులు చదువుకుంటాను కదా, పెద్ద ఆఫీసర్ అవుతాను అప్పుడు
అని చెబుతుంటే అనామిక హరీష్ మాట మధ్యలోనే కల్పించుకొని,
వద్దు బాబు, 10 ఏళ్ల వయసులో నువ్వు ఇలా ఆలోచన చేయడానికి కారణం నేనే. నా తప్పు నేను తెలుసుకున్నాను
అని చెప్పి అనామిక పశ్చాత్తాపడుతుంది. రమేషు శారదా వాళ్ళుంటున్న ఊరికి వెళ్ళి శారదా ప్రసాద్ని తీసుకుని ఇంటికొచ్చాడు. గుమ్మం దగ్గర నిలబడిన అనామిక
రెండత్తయ్య, రండి మావయ్య.
అని ప్రేమగా వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్తుంది. ఇక వాళ్ళు సోఫాలో కూర్చుంటారు. నేను డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పి రమేష్ ఫోన్ చేసి తమ ఫ్యామిలీ డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ అరవింద్ వచ్చి ఇద్దరినీ చెక్ చేస్తాడు. తగిన మందులు ఇస్తాడు. ఇక అప్పటి నుంచి అనామిక తన అత్తామామల్ని బాగా చూసుకుంటూ ఉంటుంది. ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది.